మరి ఈ రోజు ఏదైతే గౌరవ మాజీ ముఖ్యమంత్రి వరీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి రాష్ట్ర వ్యాప్తంగా బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం లో భాగంగా మరి ఈరోజు గాజువాక నియోజకవర్గంలో అరవై నాలుగో వార్డులో దెబ్బపల్లెం గ్రామంలో మరి ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది మరి మీ అందరు తెలుసు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎలక్షన్ లో మేనిఫెస్టో ఇచ్చారో మరి దాన్ని ఈ సూపర్ సిక్స్ అని సూపర్ సెవెన్ అని చెప్పి ప్రజల్లోకి పెద్ద ఎత్తున తీసుకెళ్లి ప్రజలందరిని కూడా మాయ చేసి మరి గత ఎలక్షన్ లో లబ్ధి పొందారు ఆయన మరి ఏదైతే మరి నేటికి సంవత్సరం కాలం పూర్తయింది ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చి మరి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిపి మరి మేనిఫెస్టో రిలీజ్ చేసి మరి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన పట్టి మహిళలు కూడా నెలకు పదిహేను వందలు ఇస్తానని చెప్పడం జరిగింది అది కూడా ఇప్పటికి నేటికి కూడా అమలు చేయలేదు ఫ్రీ బస్ మహిళలు అని చెప్పాడు అది కూడా అమలు చేయలేదు సంవత్సరానికి మూడు సిలిండర్లు అని చెప్పారు అక్కడక్కడ ఒక్కొక్క సిలిండర్ ఇచ్చి చాలా మందికి మరి సంవత్సరానికి మూడు సిలిండర్ ఇవ్వలేదు కొంతమందికి ఇచ్చిన రెండు సిలిండర్ బాకీ ఉన్నారు అదే విధంగా నిరుద్యోగ వృత్తి వస్తే జాబ్ అన్నాడు ఏ జాబ్ లేదు ఇప్పటిదాకా మన మాకు మా నియోజకవర్గం వరకు బాబొస్తే స్టీల్ ప్లాంట్ ని అమ్మేయడం గ్యారంటీ అన్నట్టు తయారైంది మరి చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి ఏదైతే కాంట్రాక్ట్ లేబర్ గాని మరి ఎంప్లాయీస్ ఏ విధంగా భయపెట్టి చాలి చాలని జీతాలు నెలకి ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ వేసి వాళ్ళందరూ కూడా విఆర్ పెట్టుకుని బయటకు వచ్చే విధంగా చేశారు మరి అదే కాక సుమారు ఐదు వేల మంది కాంట్రాక్ట్ లేబర్ని ఇంత పెద్ద రాష్ట్రంలో అతి పెద్ద పారిశ్రమలో మరి వాళ్ళు ఇంత పెద్ద ఇండస్ట్రియల్లో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ఏ విధంగా నాశనం చేశారో తెలుసు అయితే సుమారు ఐదు వేల ఐదు వందల మంది కాంట్రాక్ట్ లేబర్ ని దఫాలుగా వాళ్ళు తొలగించడం జరిగింది ఇంకా రాబోయే రోజులు ఇంకొక ఐదు వేల మందిని తొలగించేటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇవన్నీ కూడా బాబు షూరిటీలో మరి మోసం గ్యారంటీ కార్యక్రమాలు ఇవన్నీ కూడా మరి బాబు షూరిటీ స్టీల్ ప్లాంట్లు అమ్మేయడం అన్న గ్యారెంటీ అన్న దాంట్లో కూడా ఇది ఒకటి ఉంది ఆయన షూరిటీ దేనికి ఇచ్చారో అర్థం అవట్లేదు ప్రజలకి నేను వస్తే నిరుద్యోగ వృత్తి నెలకు మూడు వేల రూపాయలు అన్నారు ఇప్పటికీ సంవత్సరం అయిపోయింది అంటే ప్రతి ఎవరైతే డిగ్రీ చదువుకున్నటువంటి ప్రతి స్టూడెంట్ కి కూడా మరి ఈయన నెలకి మూడు వేల రూపాయలు చెప్పిన ముప్పై ఆరు వేలు సంవత్సరం బాకీ పడ్డాడు మరి పిల్ల ఎవరైతే ఈ యొక్క మహిళలకు ఎంతమంది ఉంటే అంతమంది ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలందరికీ కూడా మరి నెలకు పదిహేను వందలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు మరి కంపల్సరీగా ఇంట్లో ఇద్దరు మహిళలు కంపల్సరీగా ఉంటారు పద్దెనిమిది సంవత్సరాలు దాటినారు మరి ఈ విధంగా ఆయన అందరిని మోసం చేసుకుంటూ వెళ్ళి ఈ సంవత్సరం కాలంలో ఏదైతే బాకీ పడ్డాడు ఇవన్నీ కూడా ప్రజలందరికీ కూడా చెప్పేటువంటి కార్యక్రమం ఇది మరి అందులో భాగంగానే ఈరోజు మరి ఈ యొక్క దెబ్బపానం గ్రామం నుంచి మీ యొక్క ప్రోగ్రామ్ ని డోర్ టు డోర్ వెళ్ళి చెప్పేటటువంటి కార్యక్రమం చేయడం ఏదైతే ఈ క్యూఆర్ కోడ్ ఉందో క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేసి వాట్సాప్ లోనే స్కాన్ చేసి తద్వారా బాబు గారు ఏమైతే ఎలక్షన్లు ఇచ్చినటువంటి హామీలు ఏంటి మరి ఏం చేస్తున్నాడు ఇప్పుడు అని ప్రజలకి తెలిసే విధంగా ప్రజలకు అందరికీ తెలుసు కానీ మరి మరిన్ని మరి మేము అది ప్రతిపక్షంగా ప్రజల తరఫున పోరాటం చేసి ఈ సంవత్సర కాలం మీకు తెలుసు పెద్ద ఎత్తున మూడు నాలుగు ప్రోగ్రామ్స్ చేసాం కలెక్టర్ దగ్గరికి వెళ్ళి పిల్లలకి విద్యా దీవెన కానీ ఫీజు రింబర్స్మెంట్ కానీ ఇవన్నీ ఇచ్చేటువంటి కార్యక్రమాలు యువతపూర్లో మీ అన్ని చేయడం జరిగింది మరి అదేవిధంగా వన్ ఇయర్ అయిన సందర్భంగా వెన్నుపోటు దినోత్సవం మరి పెద్ద ఎత్తున ఈ యొక్క నియోజకవర్గంలో చేయడం జరిగింది అన్ని విధాలుగా అన్ని కూడా రాష్ట్రం మొత్తం మీద అన్ని నియోజకవర్గ వర్గాల్లో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడం ప్రజల తరఫున మేము వాళ్ళకి మద్దతుగా మరి కార్యక్రమాలు చేస్తుంటే కేసులు పెట్టి మా మీద ఎఫ్ఐఆర్ లేయడం అంటే ప్రశ్నించేటువంటి అవకాశం కూడా ఇవ్వకుండా మీరు ఏదైతే హామీలు ఇచ్చారో హామీల మీద మేము అడగడం జరుగుతుంది మరి దానికి అడుగుతుంటే ఎఫ్ఐఆర్ లేసి కేసులు పెట్టి లోపలికి వేసి భయభ్రాంతులు చేద్దాం అనుకుంటున్నారు మరి ఇది ఎన్ని చేసినా సరే మేము భయపడేటువంటి అవసరం అవకాశం కానీ మాకు అవసరం కానీ మాకు లేదు రాబోయే రోజుల్లో మరి యొక్క పోరాటం మళ్ళీ తీవ్రతం చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం పూర్వ మాజీ ముఖ్యమంత్రి రోజులు మా పార్టీ నాయకులు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు బాబు సురితి మోసం గ్యారెంటీ అనే కార్యక్రమాన్ని యువనాయకులు గాజువాక నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్చార్జ్ పెద్దలు జావన్ రెడ్డి గారు నాయకత్వంలో అరవై నాలుగో దిబ్బపాలం గ్రామంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఇప్పుడు ప్రారంభించడం జరిగింది మీరందరూ చూస్తున్నారు ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు ఏదైతే ప్రజల పక్షాన ఈ యొక్క మా యొక్క పార్టీ ప్రశ్నిస్తుందో ప్రశ్నిస్తే గొంతులు నొక్కడానికి వారు సత విధాల ప్రయత్నం చేస్తున్నారు అడిగిన ప్రతి వారిని కూడా నానా విధాలుగా కేసులు పెట్టి ఇబ్బందులకు గురి అయినప్పటికీ కూడా బదిరకుండా గదిరకుండా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో అందరం కూడా చికెన శుద్ధు పనిచేస్తున్నాం ప్రజల పక్షాన్ని పోరాడుతున్నాం మరి అలాగే మీరు ఇచ్చిన హామీలు ఏమవుతున్నాయో హామీలను మేము వెళుతున్నాం నెరవేర్చమని అంతేకాని గుంతము కోరికలు కోరటం లేదు మీరు ఇచ్చే హామీలు నెరవేర్చారా నెరవేర్చలేదా ఎందుకు నెరవేర్చట్లేదు అని ప్రజల పక్షాల పోరాటం ఉంటే మీరు చేస్తున్న కార్యక్రమం ఇంతలాగా ప్రజాస్వామ్యమా లేకపోతే డెమోక్రమా లేకపోతే ఇందిరాగాంధీ ప్రవేశపెట్టిన అప్పట్లో ప్రవేశపెట్టింది ఆ పథకమా అని మీ ద్వారా మేము అడుగుతున్నాం మేమందరం కూడా ఒకటే మిమ్మల్ని నిలదేస్తున్నాం మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి ప్రజల పక్షాన మీరు చేస్తున్న కార్యక్రమం కూడా గుంతెత్తి చాడతామని మీ ద్వారా తెలియపరుస్తున్నాం